హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో మనకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. సో ఎప్పటి నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని మనకు స్టార్ట్ చేయబోతున్నారు, అలాగే మనకు ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉన్నాయా, అనగా ఏ ప్రాంతం నుంచి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు జిల్లాల వారీగా ప్రయాణం ఫ్రీగా ఉంటుందా, సో రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీగా ఉంటుందా, ఎలాంటి బస్సుల్లో మనకు ప్రయాణం అనేది ఫ్రీగా ఇస్తారు, ఎక్స్ప్రెస్లో ఉంటుందా లేకపోతే పల్లె వెలుగు అనగా ఆర్టీసీలు ఉంటాయి కదా నార్మల్, సో ఇట్లాంటి వాటిలో ఉంటాయా, ఎక్స్ప్రెస్లో కూడా ఉండొచ్చా, ఈ విషయాలన్నీ కూడా తెలియచేస్తాను. అలాగే దీంతో పాటుగా మహిళలకు సంబంధించిన మరొక పథకం ప్రతి నెల 1500 రూపాయలు ఇచ్చేటువంటి స్కీమ్కి సంబంధించి కూడా అర్హతలు విధి విధానాలు కూడా అయితే మనకు వచ్చేసాయండి. సో ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించినా సరే ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు వీడియో చేసి తెలియచేస్తూ ఉంటాను. మీరు వీడియోని పూర్తిగా చూడకపోతే మీకు విషయం అర్థం కాదు. సో మళ్ళీ మీరు కామెంట్ అయితే చేస్తుంటారు. సో కాబట్టి దయచేసి పూర్తిగా చూడండి. ఈ వీడియో కింద మీకు లైక్ సింబల్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కనే షేర్ సింబల్ ఉంటుంది, దాన్ని కూడా మీరు ప్రెస్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని సపోర్ట్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ నెల అనగా జూన్ 12వ తేదీన ప్రమాణ స్వీకారం అనంతరం మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. వాటిలో చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి పథకాలలో మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి మెయిన్ స్కీమ్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ పెన్షన్లకు సంబంధించి అయిపోయిన తర్వాత మెగా డిఎస్సి అయితే మనకు సైన్ అయితే పెడతారు. అది కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకు మిగిలినటువంటి కొన్ని పథకాలు ఉన్నాయి. వాటిల్లో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అండి. సో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణంలో మనకు ఎలాగ దీన్ని అమలు చేస్తారంటే, తొలుత మనకు ఎన్నికలు మనకు ఆ యొక్క మేనిఫెస్టో అనేది రిలీజ్ చేయకముందు మనకు ప్రచారం ఉంటుంది కదా ఎలక్షన్స్లో. సో ఈ యొక్క ఎలక్షన్స్లో ప్రచారం చేసేటప్పుడు ఏం చెప్పారంటే, ఒక జిల్లా వాసుల్ని ఆ జిల్లాల వరకే ఫ్రీగా బస్సు ట్రావెల్ చేయడానికైతే అనుమతి అయితే ఇస్తామని చెప్పేసి అప్పట్లో అన్నారు. కానీ తర్వాత ఏం చేశారంటే మనకు రెగ్యులర్గా ఫ్రీ బస్సు ప్రయాణం, ఫ్రీ బస్సు ప్రయాణం అని చెప్పేసి సో దానికైతే మనకు నార్మల్గా అయితే చేశారన్నమాట. అయితే మన పక్క రాష్ట్రంలో తెలంగాణలో కావచ్చు, అలాగే కర్ణాటకలో కావచ్చు, రెండు ప్లేసుల్లో రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాన్ని కేవలం ఆధార్ కార్డు ఆధారం పెట్టుకొని వాళ్ళకైతే అమలైతే చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఫ్రీ బస్సుకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మనకు కూడా మ్యాక్సిమం రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు పెట్టేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. కానీ గతంలో మాత్రం చంద్రబాబు నాయుడు గారు జిల్లాల వారీగా అయితే మేము అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్గా మీరు ఒక పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన వారు అనుకోండి. సో పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి వారికి మాత్రమే ఆ ఏరియాలో తిరగడానికి బస్సులో ఫ్రీగా ఉంటుంది. వారు పక్క జిల్లాకు వెళ్ళడానికి అమౌంట్ అయితే వాళ్ళు ఛార్జెస్ అనేది పెట్టుకోవాలి. సో ఇట్లాగే తీసుకొస్తారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొస్తారనే దానికి సంబంధించి ప్రమాణ స్వీకారం అనంతరం మంత్రి మండలి క్యాబినెట్ సమావేశం అయితే నిర్వహిస్తారండి. ఆ క్యాబినెట్ సమావేశంలో ఈ యొక్క ఫ్రీ బస్సు పైన ఉన్నటువంటి అభ్యంతరాలు, ఈ ఫ్రీ బస్ పైన ఎలాంటి రూల్స్ పెట్టాలి, ఎవరెవరిని ఎలిజిబిలిటీ లిస్టులోకి తీసుకోవాలి, సో ఇదంతా కూడా మనకైతే అమలు చేసి ఒక ప్రణాళికాబద్ధంగా అయితే మనకు విడుదలైతే చేస్తారనమాట. సో ఆ యొక్క అప్డేట్ అనేది వచ్చిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. అయితే ఫ్రీ బస్సును మనం వెళ్ళడానికి ఖచ్చితంగా కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఉండాలన్నమాట. తొలుత మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి సిటిజన్షిప్ అనేది ఉండాలి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన సిటిజన్షిప్ అంటే ఏంది బ్రదర్ అనుకుంటున్నారా? ఏం లేదండి, మీ యొక్క ఆధార్ కార్డులో అడ్రస్ అనేది ఖచ్చితంగా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వారే ఉండాలి, అంతే. మీరు పక్క రాష్ట్రంలో మీరు పక్క రాష్ట్రం నుంచి ఆంధ్రాకు వచ్చి సెటిల్ అయినటువంటి వాళ్ళైనా, లేదా మీరు పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయిన వారైనా సరే, మీరు ఆంధ్రప్రదేశ్లో ఫ్రీగా బస్సు జర్నీ చేయాలంటే మీకు ఆధార్ కార్డు అడ్రస్లో 100%గా మీకు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ అడ్రస్ అయితే ఉండాలన్నమాట. సో ఆంధ్రప్రదేశ్ ఆధార్ కార్డు కలిగినటువంటి వారికి మాత్రమే ఈ యొక్క బస్సు ప్రయాణం ఫ్రీగా ఉంటుంది. సో మనకు ఫ్రీ బస్సు అనేది మనకు మ్యాక్సిమం స్టూడెంట్స్ ఉంటారు కదా, మహిళలు. సో వాళ్ళకి ఆటోమేటిక్గా 18 years 21 years దాకా ఫ్రీ బస్ పాస్లు ఎలాగో ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఆ తర్వాత మనకు మహిళలు ఎవరైతే ఉంటారో సో ఆ ఏజ్ కలిగినటువంటి నుంచి మనకు 60, 70, 80 సో ఈ వయసు కలిగిన వాళ్ళందరూ కూడా ఫ్రీగా అయితే మనకు బస్సు జర్నీ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇలాగా మనకి ఈ పథకాన్ని అమలు చేస్తారు. అలాగే ఈ ఫ్రీ బస్సుతో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే కూటమి ఉమ్మడి మేనిఫెస్టోలో ఒక ప్రధాన అంశం ఏంటంటే ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా 1500 రూపాయలనైతే మేము పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పుకొచ్చారండి. అయితే ఇప్పుడు దానిపైన మనకు కార్యాచరణ అయితే రూపొందించడం కోసం ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉన్నారు. ఇది మనకు ఎలాగ అమలు చేస్తారంటే సో మనకు ప్రతి నెలలో కూడా పెన్షన్ ఎలాగైతే ఇస్తున్నారో సో అదేవిధంగా మనకు తీసుకొచ్చేటువంటి అవకాశం అయితే ఉందనేసి నిపుణులు అయితే మనకు తెలుపుతున్నారు. అలాగే ఈ యొక్క 1500 రూపాయలకి ఖచ్చితంగా ఏజ్ లిమిట్ అయితే ఉంటుందండి. 18 సంవత్సరాల నుంచి మనకు పైబడినటువంటి వారు ఎవరైతే 50 సంవత్సరాల లోపు బిలో ఉంటారో సో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క 1500 రూపాయలు అయితే ఇస్తారండి. 50 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళకైతే ఇవ్వరు. ఎందుకని ఇవ్వరంటే 50 సంవత్సరాలని వాళ్ళు ఆటోమేటిక్గా క్రాస్ చేస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా పెన్షన్ అయితే వస్తుంది. ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మూడు కులాలకు సంబంధించినటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో మహిళలు, వాళ్ళకి ఆటోమేటిక్గా 50 సంవత్సరాలు దాటంగానే పెన్షన్ కేటగిరీలోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళకైతే ఈ 1500 రూపాయల బెనిఫిట్ అయితే ఉండదన్నమాట. సో 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి వారికి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి 1500 రూపాయలు ప్రతి నెల అయితే ఇస్తారండి. అయితే దీనికి సంబంధించి మీకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. సో వాటిలో మనకు ప్రధానంగా చూసుకున్నట్లయితే మనకు రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా ఉండాలి. రేషన్ కార్డులో ఎవరైతే ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్ అనగా మహాలక్ష్మి స్కీమ్ అనమాట. సో ఈ యొక్క మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళకి 100% రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలి. తర్వాత మనకు ఆధార్ కార్డు అనేది మస్ట్ అండ్ should be కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో అడ్రస్సు, రేషన్ కార్డుల అడ్రస్సు ఒకే ప్రాంతానికి సంబంధించింది అయి ఉండాలి. కొంతమందికి ఎగ్జాంపుల్గా మనకు కొంతమందికి అనంతపురం డిస్టిక్లో మనకు ఆధార్ కార్డు అడ్రస్ ఉందనుకోండి, వాళ్ళు వచ్చేసి ఇక్కడ మనకు నెల్లూరు కానీ, సో ఇట్లాగనమాట ఒక జిల్లా నుంచి వేరొక జిల్లాకి ఆ అడ్రస్లు కానీ రేషన్ కార్డులు కానీ అలాగైతే తారుమారైపోయి ఉంటే మాత్రం ఈ స్కీమ్కి అయితే అర్హులు కాదు. కానీ ఒకే ప్రాంతానికి సంబంధించిన వాళ్ళై ఉండాలి. అలాగే మీకు క్యాస్ట్ సర్టిఫికేటు, ఇన్కమ్ సర్టిఫికేటు, మీకు ఇవి రెండు కూడా మీకు ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. సో ఇవి 4 డాక్యుమెంట్స్ అనేది మీరు రెడీ చేసి పెట్టుకోండి. క్యాస్టు, ఇన్కము, మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, వీటితో పాటుగా మీరు బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ కార్డు నెంబర్ అనేది లింక్ చేసుకొని పెట్టుకోండి. బ్యాంక్ అకౌంట్ ఎందుకంటే మనకు ఇవి 1500 ప్రతి నెల కూడా చేతికి తీసుకొచ్చి అంటే వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తారా లేక బ్యాంక్ అకౌంట్లో వేస్తారా అనే దానికి సంబంధించి మాత్రం ఇంకా క్లారిటీ ఇవ్వలేదు. కాబట్టి మనం బ్యాంక్ అకౌంట్ అనేది రెడీ చేసుకుని పెట్టుకుంటే మనకు అవసరమైనప్పుడు డైరెక్ట్ ఇస్తాం. అయితే బ్యాంక్ అకౌంట్కి మాత్రం ఖచ్చితంగా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India. ఈ యొక్క లింక్ ఏంటంటే ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడం. సో మీరు బ్యాంకులోకి వెళ్ళి అడిగితే ఆటోమేటిక్గా వాళ్ళు చేస్తారు ఎన్పిసిఐ లింక్ అని. కాబట్టి ఎన్పిసిఐ లింక్ అయితే మీరు చేయించుకోండి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ అయి ఉంటుంది కదా, సో దాని తర్వాత మీరు ఫోన్ నెంబర్ కూడా అయితే లింక్ చేసుకోవాలి ఆధార్ కార్డ్ నెంబర్కి. ఎందుకంటే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి అప్లై చేసుకునేటప్పుడు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్స్కి ఓటీపీస్ వస్తాయి. సో కాబట్టి ఖచ్చితంగా మీరు ఆధార్ కార్డుకి కూడా మీరు మొబైల్ నెంబర్తో లింక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ కూడా మొబైల్ నెంబర్తో లింక్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ని రన్నింగ్లో పెట్టుకోండి. ఇవి మీరు ఈ యొక్క 5 పనులు, 5 డాక్యుమెంట్స్ కానీ మీరు రెడీ చేసుకొని పెట్టుకొని ఉంటే మనకి ఈ పథకానికి సంబంధించి త్వరలో అయితే అంటే మనకు అప్లై చేసుకోవడానికి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలుపుతుంది. సో ఆమోదం తెలిపిన వెంటనే మనం అయితే అప్లై చేసుకొని ఈ పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే ఈజీగా పొందొచ్చు. సో కాబట్టి మీరు లేట్ చేయకుండా ఇప్పుడు నేను చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసి పెట్టుకోండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్రీ బస్తో పాటుగా ప్రతి నెల కూడా 1500 రూపాయల స్కీమ్కి అర్హతలు అలాగే విధి విధానాలు అయితే ఇవేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ముఖ్యంగా మహిళలకు సంబంధించి వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకోవాలి అంటే రెగ్యులర్గా మీరు మన ఛానల్ని వాచ్ చేస్తూ ఉండండి. పక్కనే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనే మీకు బెల్ సింబల్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేసి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవచ్చు. Friends, thank you for watching.